నమస్కారం సాయి జ్యోతి గారు.
నమస్కారం అండి.
సార్, ఎన్టీ రామారావు గారితో పనిచేయటం అనేది ఒక పూర్వజన్మ సుకృతం ఉండాలి ఏదైనా సరే.
చాలా అదృష్టం.
మీకు అదృష్టం దక్కింది. ఎలా మీరు కనెక్ట్ అయ్యారు ఆయనతో?
నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్టీ రామారావు గారు అంటే ఇష్టం అండి. నేను చూసిన మొదటి సినిమా రాము. అప్పుడు నాకు తెలిసి ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు ఉంటాయేమో. అప్పుడు నన్ను ఎత్తుకు తీసుకెళ్ళినట్టు గుర్తు. ఫస్ట్ టైం ఎన్టీ రామారావు గారిని చూసింది ఆ సినిమాలోనే. అప్పటి నుంచి కూడా నేను ఎన్టీ రామారావు గారు అంటే బాగా ఇష్టం. ఆయన సినిమాలే ఎక్కువ చూస్తాను.
ఏ ఊరు మీది?
తణుకు దగ్గర రేలింగ్ అండి.
రేలింగా. ఆ రేలింగ్ గారిని ఎన్టీఆర్ బావ బావ అంటూ ఉండేవాళ్ళు. మొత్తానికి మీది కూడా రేలింగే.
అంటే అది కాకినాడ దగ్గర రేలింగ్ అనుకుంటా, ఇది వచ్చి మన తణుకు దగ్గర రేలింగ్ వస్తుంది.
అదే అదే తణుకు దగ్గర రేలింగే.
అయితే అప్పుడు చూసిన దగ్గర నుంచి నాకు ఎందుకో మైండ్లో ఆయన రూపం అది అలా ఫిక్స్ అయిపోయింది.
అసలు ఆ సినిమానే ఒక ఆణిముత్యం అని చెప్పాలి పాటల పరంగా కూడా. ఎందుకంటే రారా కృష్ణయ్య అనే సాంగ్ నాగయ్య గారితో ఆ పాట క్లైమాక్స్లో వస్తుంది అది సాంగ్.
ఆణిముత్యం
ఈ మోగ బాలుడేమో ఫైర్ యాక్సిడెంట్లో అది నోరు మోగోడైపోతాడు బాలుడు, అబ్బాయి చైల్డ్ ఆర్టిస్టు. కానీ చెప్పాలంటే ఒక మంచి సినిమా అది.
చాలా మంచి సినిమా.
నేనే నాలుగు సార్లు చూసా.
ఓహో, ఓకే ఓకే. ఆ సినిమా అది ఫస్ట్ చూసిన తర్వాత నాకు ఎందుకో ఆయన మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఇక దాని తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత కూడా నేను ఎక్కువ ఎన్టీ రామారావు సినిమాలు చూసేవాడిని తప్ప నాగేశ్వర సినిమాలు తక్కువ.
ఓకే
మధ్యలో అటు ఇటు వెళ్ళేవాడిని. కానీ ఎక్కువ నాకేంటంటే మిగతా హీరోలందరికీ కూడా చూసేవాడిని, కానీ ఎక్కువ ఆయన సినిమా చూస్తే ఒక ముగ్ధుడిని అయిపోతూ ఉండేవాడు అనమాట. టోటల్గా ఆయన చూడగానే ఒక రకమైన ఫీలింగ్ ఎందుకో తెలియదు. అయితే నేను అక్కడ మేము తర్వాత రేలింగ్ నుంచి ఇటు రాజమండ్రి షిఫ్ట్ అయ్యి రాజమండ్రి నుంచి వైజాగ్ సెట్ అయ్యాము. వైజాగ్ నాన్నగారికి ఒక హాస్పిటల్ పని మీదనే వైజాగ్ వచ్చాము.
ఓకే, మీ నాన్నగారు ఏం చేసేవాళ్ళు?
ఆయన హరికథలు చెప్పేవారు.
ఓకే,
దానివల్ల ఏంటంటే మేము వైజాగ్ వచ్చి ఆ వైజాగ్లో ఉండగా నేను ఒక ఫోటో స్టూడియోలో పనిచేస్తున్నాను.
వైజాగ్ వచ్చారు.
అప్పుడే ఫోటోగ్రఫీ నేర్చుకున్నాను, ట్వెల్వ్ ఇయర్స్ అంత అవుతుంది. చేస్తున్న టైంలో వైజాగ్లో ఎన్టీ రామారావు గారిది షూటింగ్ సత్యం శివం, అది హార్బర్లో షూటింగ్ చేస్తున్నారు. అది నాకు తెలిసింది.
నాగేశ్వరరావు గారు, రామారావు గారు.
నాగేశ్వరరావు, రామారావు గారు అది జరుగుతుంది. అది ఏదో ఫైట్ జరుగుతుంది హార్బర్లో అని చెప్పేసి అనగానే వెంటనే నేను ఇమీడియట్గా షూటింగ్ దగ్గరికి వెళ్ళాను. ఆ వెళ్ళేటప్పుడు కూడా అప్పట్లో వీరబ్రహ్మం గారి చరిత్ర సినిమా చేస్తున్నారు రామారావు గారు. మా నాన్నగారు ఆల్రెడీ ఎక్కువ చెప్పింది వీరబ్రహ్మం గారి చరిత్రే, హరికథ చెప్తూ ఉండేవాడు. ఇప్పుడు మా రెండో అన్నయ్య కూడా వీరబ్రహ్మం గారి చరిత్ర కే జేజీ నారాయణ అని చెప్పి మా రెండో బ్రదరు, మా నాన్నగారి తర్వాత ఆ ఇది మళ్ళీ మా రెండో అన్నయ్యకి వచ్చిందన్నమాట. అయితే అది అది మెయిన్ బ్రహ్మంగారి చరిత్ర ఇలా సినిమా షూటింగ్ చేస్తున్నారు అది ఇది అనగానే మా నాన్నగారు అన్నారంటే, నువ్వు రామారావు గారి దగ్గరికి కానీ వెళ్తే మా నాన్నగారికి కూడా తెలుసు, మీకు ఆ చరిత్ర గురించి ఏమైనా కావాలంటే చెప్దామని చెప్పి చెప్పన్నారు.
ఓకే, ఈ సినిమా చేసే టైంలోనే అది ప్లానింగ్లో ఉంది ఆయన దగ్గర, ఎన్టీ రామారావు గారి దగ్గర.
రన్నింగ్లో ఉంది ఆల్రెడీ. అయితే అప్పుడు నేను ఎలా అయితే వెళ్ళిపోయా. వెళ్ళిన తర్వాత రిలాక్స్ టైంలో ఆయన కూర్చుని ఉన్నాడు.
వెళ్ళనివ్వరు కదా మరి ఆయన దగ్గరికి.
అంటే అప్పట్లో పిల్లల ఇదే కదండి, అప్పుడు కూడా ఏజ్ చిన్నదే.
ఓకే.
మామూలుగా జనాలందరూ చూస్తూ ఉంటే నేను డేరుగా ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను. వెళ్ళి నమస్కారం పెట్టాను. అనగానే ఈ లోపు సెక్యూరిటీ వాళ్ళు లేదంటే సరే ఉన్నాయి ఉన్నాయి అని చెప్పేసాను.
ఎంత మీ ఏజ్ అప్పుడు?
ట్వెల్వ్ ఇయర్స్ ఎంత ఉంది, ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఉండొచ్చు. ఉన్నాయి ఉన్నాయి అని చెప్పేసాను. ఏంటమ్మా అంటే ఇలాగా మీరు బ్రహ్మంగారి చరిత్ర చేస్తున్నారు కదండి, నాన్నగారు బ్రహ్మంగారి చరిత్ర హరికతే చెప్తూ ఉంటారు, అందుకని అది దాని గురించి ఏమన్నా కావాలంటే నాన్నగారు అడగమన్నారు, ఏదైనా చెప్తా అంటే ఆయన నా దగ్గర రమ్మను, ఆ చరిత్ర గురించి ఏం కావాలో నేను చెప్తాను అన్నాడు.
ఓకే.
అనేసరికి సరే అని చెప్పేసి ఆయన వీలైతే మర్నాడు ఫోన్ చేయమని చెప్పాడు. మేము ఫలానా అప్సరా హోటల్లో ఉన్నాం, ఫోన్ చేయి, ఫోన్ చేస్తే మీ నాన్నగారిని అప్పుడు తీసుకొద్ది కానీ చెప్పాడండి.
ఓకే.
ఆ విధంగా జరిగిందండి. తర్వాత మనం ఫోన్ చేసాం కానీ మనకి ఈ అప్పట్లో ఇవి ఈ సెల్ ఫోన్లు ఇవి కాదు కదండి, ల్యాండ్ లైన్ కమ్యూనికేషన్ ఇది.
అవును, కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది
ఆ ల్యాండ్ లైన్ ఎవరు ఎత్తారో తెలియదు, ఏదో మొత్తానికి కలవడానికి అవ్వలేదు. ఆ విధంగా రామారావు గారిని కలిసాను మొదటిసారిగా ఎన్టీ రామారావు గారిని డైరెక్ట్గా చూశాను.
మొదటిసారిగా.
దాని తర్వాత ఎయిటీ టూలో పార్టీ అది పెట్టిన తర్వాత ఆయన ఈ ప్రచారానికి మీటింగ్కి అది బయలుదేరినప్పుడు నైటు యాక్చువల్గా పది గంటలకు రావాలండి. అక్కడ అప్పుడు మర్రిపాలెంలో ఎక్కడ ఉంటున్నాం మేము, గోపాలపట్నం దగ్గర.
అవును
ఆ రోజు రెండున్నర అండి,
అవును, ప్రతి మీటింగు లేట్ అయిపోయేది బాగా.
లేట్ అయిపోయింది. ఆ రెండున్నర వరకు అలా వెయిట్ చేస్తానే ఉన్నాను అనమాట. ఆయన ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు, అక్కడికి మొత్తానికి రెండున్నర మూడు ఎంత అయింది. అప్పుడు ఆ వ్యాన్ మీద కూర్చుని ఆయన అసలు ఆ తేజస్సు ఆ ఇది చూస్తుంటే ముగ్ధులైపోతామండి. అంత లేట్ అయింది, మనకి నిద్ర అసలు ఆ ఫీలింగ్ కూడా రాదు. ఆయన చూస్తే ఇవన్నీ మర్చిపోతాం అసలు. ఆ విధంగా నేను అక్కడ చూడడం జరిగిందండి. ఇక దాని తర్వాత నేను ఒక ఫ్రెండ్ ద్వారా మద్రాస్ వెళ్ళడం, అక్కడ సినీ ఫీల్డ్లో జాయిన్ అవ్వడం.
మరి ఎన్టీఆర్ గారికి మీ ఎలా షిఫ్ట్ అయ్యారు?
దానికి మా ఫ్రెండ్ సుభాష్ అని చెప్పి, దాసినేని సుభాష్ అని చెప్పేసి ఎడిటర్, ఆయన సినీ ఎన్టీ రామారావు గారితో చాలా సినిమాలకి ఎడిటర్గా వర్క్ చేశాడు.
అట్లాగా.
అంటే వాళ్ళ గురువు గారు జీజీ కృష్ణారావు గారు, ఇంకెవరెవరు ఉన్నారు, వీళ్ళందరితో పాటు ఆయన వర్క్ చేస్తూ ఆయన ఎడిటర్.
ఓకే.
ఆయన చాలామంది చాలా సినిమాలకి చేశాడు. ఇది సర్దార్ పాపారాయుడు దగ్గర నుంచి చండశాసనుడు అవి కూడా చేసి ఫైనల్గా ఆయన శ్రీనాథ కవి సార్వభౌముడికి ఎడిటర్. ఆయన ద్వారా నేను ఎన్టీ రామారావు గారిని చూడాలనేది డిసైడ్ చేసుకున్నాను.
ఓకే.
ఆయన ఒకసారి అడిగాను ఇలాగ ఆయన చూడడానికి, పనిచేయడం కాదు, ఆయన ఒకసారి డైరెక్ట్గా చూడాలి ఎలా ఉంటాడు ఏంటి అనేది అనే ఉద్దేశంతో ఆయన అడిగాను.
చూడటానికే, కేవలం పని చేయడానికి కాదు. ఓకే.
సరే నేను చెప్తాను, చెప్పినప్పుడు మీరు హైదరాబాద్ రండి, మేము అప్పుడు మెడ్రాస్లోనే ఉండేవాళ్ళం, హైదరాబాద్ రండి, వచ్చినప్పుడు నేను పరిచయం చేస్తానని చెప్పేసాను.
ఓకే.
ఒక సందర్భంలో ఆయన పిలిపించడం జరిగింది. పిలిపించి రామకృష్ణ సినీ స్టూడియో నాచారం, అదే టైంలో మేజర్ చంద్రకాంత్ జరుగుతుంది, శ్రీనాథ కవి సార్వభౌముడు జరుగుతుంది, బ్రహ్మర్షి విశ్వామిత్ర హిందీ జరుగుతుంది, తెలుగు అయిపోయింది, హిందీ రీమేక్ చేస్తున్నాను, అది వర్క్ జరుగుతుంది.
ఆహా.
నేను వెళ్ళానండి, స్టూడియోకి వెళ్ళాను. స్టూడియోకి వెళ్ళిన తర్వాత ఆయనకి ఫోన్ చేస్తే సరే రమ్మని, అప్పుడు కుటీరంలో ఉంటున్నాడు ఆయన.
రమ్మని పిలిచారు. పిలిచిన తర్వాత వెళ్ళాను. వెళ్ళగానే అసలు ఒక్కసారిగా కాళ్ళ మీద పడిపోయాను.
ఓకే.
ఆయన్ని చూడగానే ఇంక అసలు ఆగలేదనమాట. వెంటనే కాళ్ళ మీద పడిపోయి కాళ్ళ దగ్గర నమస్కారం తీసుకుని తర్వాత పైకి లేచాక, ఏం చేస్తారు మీరు? సార్ ఇలాగ నేను స్టిల్ ఫోటోగ్రాఫర్ అన్నాను. ఓకే, బాగా తీస్తారా ఫొటోస్ అన్నాడు. సార్ తీస్తా అన్నాను. మీరు మా సినిమాకి వర్క్ చేస్తారా అన్నాడు.
అడిగారు.
అడిగాడు ఆయన. నాకు అసలు ఒక్క క్షణం ఏం అర్థం కాలేదండి. అలాంటి ఇప్పుడు దేవుడే వచ్చి ఇలాగానే అడిగితే ఎలా ఉంటుందండి?
అంటే వరం ఇస్తారంటే కాదని వద్దని ఎవరంటారు?
సార్ చేస్తానండి నేను. సుభాష్ ఆయన పిలిచి, వీరిని రేపు డిసెంబర్ పదో తారీఖు మన షూటింగ్, వీరు ఇప్పుడు ఆ పదో తారీఖు కల్లా మీరు ఇక్కడ ఉండాలి, వచ్చి మీరు మా సినిమాకి వర్క్ చేయాలని చెప్తున్నారు. సరే అలాగే సార్.
ఓకే.
సార్ అసలు ఆనందం, అసలు ఆ క్షణాల్లో ఉన్న ఆనందం మామూలు కదండి. ఆయన ఒక్కసారిగా అసలు మనం అడగలేదు, చూడడానికి వెళ్ళేసరికి ఆ మాట
అదే అంటే మన సత్యం గారి దగ్గర చేశానని చెప్పారా?
అసలు ఏది అడగలేదండి నేను.
ఏం అడగలా.
మీరేం చేస్తారన్నాడు. సార్ నేను ఇలా స్టిల్ ఫోటోగ్రాఫర్నండి, ఇలాగ మెడ్రాస్లో వర్క్ చేస్తున్నాను నేను చెప్పేసాను. మీరు ఎవరి దగ్గర పనిచేశారు, ఏంటి, ఎన్నాళ్ళు, ఏమీ చెప్పలేదు. ఏమీ చెప్పకుండా మీరు మా సినిమాకి వర్క్ చేస్తున్నారు అన్నాడు. చేస్తానన్నాడు. సరే అయితే ఇలాగ విశ్వామిత్ర హిందీ ఉంది, దానికి చేయాలి అని చెప్పి ఆయన్ని పిలిచి ఆయనకి టికెట్ అది ఏర్పాటు చేయండి మద్రాస్ నుంచి, వారు మన దగ్గరికి వస్తారు, పదో తారీఖు కల్లా మీరు ఇక్కడ ఉండాలి, నాకు తొమ్మిదో తారీఖుని ఫోన్ చేయండి అన్నాడు. సరే ఎన్ని గంటలకు చేయమన్నాడు? ఒక త్రీ థర్టీకి అలా చేయండి అన్నాడు. త్రీ థర్టీ కంటే ఏదో ఈవినింగ్ అనుకున్నాను నేను ఫస్ట్.
ఓకే.
ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి టు ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో ఫోన్ చేయండి అన్నాడు. సరే అని చెప్పేసి చేశాను. అక్కడ అసలు ఆయన అప్పుడు వైట్ అండ్ వైట్ వేసుకున్నాను dress, normal casual dress, white and white పంచి ఈ గెటప్లో ఉన్నానమాట. అసలు ఆ దివ్యమంగళ రూపం చూస్తుంటేనే అసలు ఏం మాట్లాడలేము, ఆయన డైరెక్ట్గా చూడలేము. చూడాలనిపిస్తుంది కానీ డైరెక్ట్గా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసే అంత పవర్ మనకి లేదు అసలు.
అవును. లేదు. అవును.
మామూలుగానే చూస్తాం అనమాట. అలా చూసి చాలా బాగా హ్యాపీ ఫీల్ అయ్యాడు. సరే ఓకే మీరు బాగా వర్క్ చేయండి, వీరికి అన్నీ కావాల్సి నేను ఏర్పాటు చేసాను అని చెప్పేసి ఆయన బయలుదేరి వచ్చేసాం. అది ఎన్టీ రామారావు గారితో ఫస్ట్ టైం ఆయన నోటంట మీరు సినిమా చెయ్యండి అనిపించుకోవడం ఒక అదృష్టం,
అదే అది అదృష్టమే కదా.
అసలు మామూలు అదృష్టం కూడా కాదు.
యుగపురుషుడు ఆయన చెప్పాలంటే అవతార పురుషుడు అంటూ ఉంటాం.
రెండోది ఇంకొకటి ఏంటంటే ఆయన దగ్గర ఒక టెక్నీషియన్ చిన్నోడా పెద్దోడా అనేది చూడ్డాను నేను. మీరు మీరు అని సంబోధించడం మొదట, మీరేం చేస్తారు, మీరు ఎలా ఉంటారు, ఇదే ఒక చిన్న కుర్రాడు ఏరా నువ్వేం చేస్తావు అని మామూలుగా మనం అంటాం.
ఓకే. ఇదే అంటారు. అవును.
అస్సలు ఏమాత్రం కూడా అగౌరవంగా మాట్లాడడం ఆయన జీవితంలో లేదండి
సాధారణంగా సినిమా ఫీల్డ్లో కొద్దిగా నువ్వు అనే ఏకవచనంలో మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు మామూలుగా.
మామూలుగా. ఆయన దగ్గర అది కదండి, ప్రతిదీ చాలా రెస్పెక్ట్, చాలా గౌరవం. వాడు ఏదైనా సరే ఒక టెక్నీషియన్ అంటే ఆ వాల్యుయేషన్. అందుకని మీరు ఇలా చేయండి అలా చేయండి ఈ విధంగా వారికి ఏర్పాటు చేయండి అని చెప్పడానికి కారణం కూడా అదే. ఆ విధంగా ఫిక్స్ చేయడం అయింది.
ఓకే. అప్పుడు ఎంత మీ వయసు ఎంత?
ట్వంటీ టూ
అప్పటికి ఇంకా పెళ్ళి ఏమీ లేదు.
అంటే పెళ్ళి అయిందండి, ఎయిటీన్ ఇయర్స్కి పెళ్ళి అయింది నాకు.
ఓకే.
పెళ్ళి అయింది మద్రాస్లో.
మద్రాస్లో ఉన్నప్పుడే.
హ్మ్.
ఉన్నప్పుడే పెళ్ళి అయింది ఆల్రెడీ. నాకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి పిల్లలు.
హ్మ్. ఓకే.
ఇరవై రెండు అంటే అప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు అవుతుంది ఆ టైంకి.
హ్మ్.
నేను అంటే వీళ్ళు బాగా చిన్నపిల్లలు అన్నమాట.
చిన్నపిల్లలు. ఫ్యామ్ ఫ్యామిలీ షిఫ్ట్ చేసారా ఇక్కడికి?
ఫ్యామిలీకి అప్పుడు షిఫ్ట్ అయ్యామండి, అప్పటికి షిఫ్ట్ అయిపోయాం.
ఓకే.
ఒక వన్ ఇయర్ తర్వాత మద్రాస్లో ఉన్న తర్వాత షిఫ్ట్ చేశాం. అది అక్కడికి మద్రాస్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పదో తారీఖుని తొమ్మిదో తారీఖుని ఫోన్ చేయమన్నారు కదా, తొమ్మిది కాదండి తొమ్మిదినో ఎనిమిదినో ఒక రోజు ముందు ఫోన్ చేయమన్నాడు డిసెంబర్లో.
డిసెంబరా? హ్మ్.
వెళ్ళి నేను అక్కడ అప్పట్లో మనకి సెల్ ఫోన్ లేవు, ఈ ట్రంకాలు ఎస్టీడీ బూత్లే, ఇంట్లో కూడా లేదు, మనకి అంత కెపాసిటీ కూడా లేదు.
అవును. అవును.
ఒక ఎస్టీడీ బూత్ దగ్గరికి వెళ్ళి వాడిని బతిమాలి, అది ఇక్కడ జిఎన్ సిటీ రోడ్డు కదా మన వెంకటనారాయణ రోడ్లో ఒక ఎస్టీడీ బూత్ ఉంది, వాడిని బతిమాలి, ఒరే బాబు ఎర్లీ మార్నింగ్ నాకు కాల్ కావాలి, నేను వచ్చి మాట్లాడుకోవాలి.
హుహు. హ్మ్. సాధారణంగా ఆ టైంలో ఉండవు కదా!
సాధారణంగా అసలు ఎవరు రారు తీరు కూడా, ఎలాగా అని చెప్పేసి ఆయన మాట్లాడితే సరే ఓకే ఉంటాను, నేను ఇక్కడే పడుకుంటాను, మీరు వచ్చినప్పుడు లేపండి అని చెప్పి సరే అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి వాడిని లేపితే లేచాడు.
ఎత్తరు. హ్మ్.
మూడున్నర అయింది.
ఆ! ఎవరు లిఫ్ట్ చేశారు ఫోను?
అదే అదే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత డైరెక్ట్ కాల్ చేశాను. కాల్ చేయగానే ఫోన్ ఎలా ఎత్తి ఎస్ అన్నాడు. ఆయన డైరెక్ట్గా లిఫ్ట్ షాక్ నాకు ఒక్కసారి.
<laughs>
సార్ ఇలాగ నేను సాయి జ్యోతి అండి ఫోటోగ్రాఫర్. ఓకే వెరీ గుడ్, మీరు పదో తారీఖు కల్లా ఇక్కడ ఉండాలి, మీరు బయలుదేరండి, మీ ప్రోగ్రామ్ ఫిక్స్డ్ అని చెప్పి ఆయన పెట్టి సంతోషాన్ని పెట్టేశాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఆ వాయిస్ ఎంత బేస్గా ఉందంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను ఫోన్ చేసేటప్పటికి మూడున్నర బిట్వీన్ నాలుగు.